Telangana politics MLC Kalvakuntla Kavitha చుట్టూ తిరుగుతున్నాయి. కవితకు బెయిల్ రావడంతో అన్ని పార్టీలు విమర్శనాస్త్రాలను ఎక్కుపెడుతున్నాయి. కవిత బెయిల్పై బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. కవితకు బెయిల్ మీ వల్లనే అంటే మీ వల్లనే వచ్చిందని రచ్చ రాజేస్తున్నారు.
కవిత బెయిల్ ఇష్యూ పాలిటిక్స్ ను హీటెక్కిస్తోంది. బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ నేతల మధ్య డైలాగులు పేలుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా మారినా ఈ పార్టీ జాతీయ పార్టీలకు టార్గెట్గా మారింది. అధికార కాంగ్రెస్ పార్టీ ఓవైపు, బీజేపీ మరోవైపు గులాబీ పార్టీని కార్నర్ చేస్తున్నాయి. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు పూర్తయినా నేతల మధ్య మాటల యుద్ధం తగ్గడం లేదు. కవితకు బెయిల్ దక్కడం వెనుక రాజకీయ సమీకరణలే ప్రధాన కారణమన్న వాదనను కాంగ్రెస్, బీజేపీలు చేస్తున్నాయి. బీజేపీతో బీఆర్ఎస్ కుమ్మక్కు కావడంతోనే కవితకు 6 నెలల్లోపే బెయిల్ లభించిందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. మనీష్ సిసోడియాకు దాదాపు ఏడాదిన్నరకు బెయిల్ దక్కితే కవితకు 6 నెలల్లోనే ఎలా వస్తుందని హస్తం నేతలు ప్రశ్నలు ఎక్కుపెడుతున్నారు. కవితకు బెయిల్ రావడంపై కాంగ్రెస్, బీఆర్ఎస్ల విజయమంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ ట్వీట్ చేయడంపై బీఆర్ఎస్, కాంగ్రెస్ ఘాటుగానే స్పందించాయి. కవిత బెయిల్ చుట్టూ రాష్ట్రంలో ఈ స్థాయిలో మాటల యుద్ధం జరుగుతున్న సమయంలోనే ఇండియా హెరాల్డ్ కేసు వ్యవహారంలో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా, రాహుల్లకు సుప్రీం బెయిల్ మంజూరు చేయడంపై బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్లపై కౌంటర్ వేస్తోంది. బీజేపీ, కాంగ్రెస్ కుమ్మక్కుతోనే సోనియా, రాహుల్కు బెయిల్ వచ్చిందా అంటూ ప్రశ్నిస్తోంది. ఇదిలా ఉంటే జైలు నుంచి విడుదలయ్యాక వార్నింగ్ ఇచ్చిన కవితకు కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి టీజీ వెంకటేష్. కేంద్రంపై కవిత ఛాలెంజ్ చేయడం సరికాదన్నారు. తప్పు చేశారు కాబట్టే జైలుకు వెళ్లారన్నారు.
ఇప్పుడు ఆమె రాజేయండి అంటే ఆ భాష ఆమెది అట్లుండదు. కవిత గారి భాష ఎలా ఉందంటే శశికళ గారు ఛాలెంజ్ చేస్తారు చూడు తమిళనాడులో, అంతు తెలుస్తాననే భాష ఉంది ఆమె. ఆ భాష అది మంచిది కాదు. బీజేపీ గవర్నమెంట్ అలా చేయాలంటే కాబోయే ముఖ్యమంత్రి అని వాళ్ళు అనౌన్స్ చేసుకున్నారు. కేటీఆర్ నాన్న బొక్కలు వేయచ్చు, కేసీఆర్ నాన్న బొక్కలు వేయచ్చు, ఈమెను ఎందుకు వేస్తారు? ఈమె చీఫ్ మినిస్టర్ రేస్లో లేదు. ఎడ్యుకేట్ చేస్తున్నాను. ఆ మీద పగ ఉంటే, ఆ మీద ఇది కేసీఆర్ ప్రభుత్వం మీద లేకపోతే టీఆర్ఎస్ మీద పగ ఉంటే వాళ్ళని వేసుకోవచ్చు. కొద్దిగా ఆవేశం తగ్గించుకోలేరు ఆయన.
మొత్తం మీద తెలంగాణ రాజకీయాల్లో కవిత బెయిల్ ఇష్యూ పొలిటికల్ సెగలు రేపుతోంది.